ఏమైందమ్మా ఇక్కడున్నావు? మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదంట.
ఇంకా భోజనం చేయడం ఎందుకు? మీ ఆవిడ చేసిన పనులకి బాగా కడుపు నిండిపోయింది.
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు?
ఇంకెలా మాట్లాడాలరా? నా వల్ల అవడం లేదు. మీ ఆవిడి నేను చెప్పింది ఏమీ వినడం లేదు. ఏం చెప్పినా విసుక్కుంటుంది. పైగా మాటకు మాట బదులిస్తుంది. కోడలికే అంతుంటే అత్తగారుగా నాకెంత ఉండాలి? ఈసారి నా విశ్వరూపం ఏంటో చూపిస్తాను.
అమ్మా నా మాట విను, నువ్వు అలా కోపం తెచ్చుకోవడం మంచిది కాదు. ఇన్నాళ్ళు మీరిద్దరూ చాలా ఆనందంగా ఉన్నారనుకున్నాను, కానీ నువ్వు ఇలా చెప్తుంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా. మీరు ఇలా తిట్టుకుంటూ ఉంటే నేను ఎలా హ్యాపీగా ఉండగలనమ్మా? ఆఫీసులో వర్కులు చూసుకోనా, లేదంటే ఇంట్లో గొడవలు చూసుకోనా? వీణ ఎలాగో చిన్నపిల్ల, నువ్వైనా అర్థం చేసుకోమ్మా. ఏ అమ్మాయికైనా అత్తగారిల్లు ఎప్పుడు కొత్తగానే ఉంటుంది. తనను మనం మార్చుకునే దాన్ని బట్టే మన ఫ్యామిలీకి అనుగుణంగా మారుద్ది. కాబట్టి ఈసారి నుంచి నువ్వే పెద్ద మనసు చేసుకుని ఇద్దరు కలిసి ఉండేలా ప్రయత్నం చేయమ్మా. వీణ ఖచ్చితంగా మారద్దమ్మా. అప్పటికీ వీణ మారకపోతే అప్పుడు ఆలోచిద్దాం. రామ్మా, వెళ్ళి భోజనం చేద్దాం. ఇంకా వీణ కూడా భోజనం చేయలేదంట. ఈసారి ఇంకెప్పుడు మన ఇంట్లో ఏ డిస్టర్బెన్స్లు రావమ్మా, నన్ను నమ్ము.
సరే బాబు, నా మాట వీణా వినడం లేదని కోపం వచ్చింది, కానీ వీణా మీద నాకేముంటది? ఈసారి నేను కూడా కోపంతో కాకుండా ప్రేమతో మన పద్ధతులు అలవాట్లు నేర్పుతాను. ఇంకివేమీ నువ్వు ఆలోచించుకో. పద భోంచేద్దాం.
Thank you అమ్మా.
ఓకే అమ్మా.